ఇంకా బాగి అమర్ తన గురించే వచ్చాడని చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. అమర్ ఇంకా నా గురించి ఆలోచిస్తున్నాడు అని చెప్పి కూడా చాలా ఆనందపడుతూ కరుణతో చెప్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ చూస్తే కరుణ ఇలా అంటూ ఉంటుంది, అది ఓకే మీ ఆయన నీ గురించి వచ్చాడులే, కానీ మనోహరి చూసావా నిన్ను చంపడానికి ఆ కారుతో గుద్ది నేను చంపేయడానికి వచ్చింది అని చెప్పి. అవును అనుకొని అంటూ ఉంటుంది బాగి అయితే మాత్రం. మనం ఎలాగైనా ఏదో ఒకటి చెయ్యాలి, అది నరకానికే పోతుంది అని చెప్పి కరుణ అంటూ ఉంటుంది. అవును మనం ఈ భూమి మీద ఉండగానే దానికి నరకం చూపించాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది బాగి కూడాను. ఇంకా ఏం చేయాలి అని చెప్పి ఇద్దరు కలిపి కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. కరుణ ఇలా అంటూ ఉంటుంది, అయినా రాతోడికి మనం చెప్పాం కదా అక్కడ ఏం జరుగుతుందో మనకు అని చెప్పమని, ఈ విషయం ఎందుకు చెప్పలేదు అని చెప్పి కరుణ అరుస్తూ ఉంటుంది. ఏమో మనం తెలుసుకుందాంలే అని చెప్పి అనుకుంటూ ఉంటారు ఇద్దరు కలిపి. ఇంకా నెక్స్ట్ రోజు శివరాత్రి అని చెప్పి పొద్దునే గుడికి వెళ్ళాలని చెప్పి ఇద్దరు అనుకుంటూ ఉంటారు. ఇంకా అమర్ ఇంకా పిల్లలు అందరూ కలిపి ఆ గుడికే వస్తారు. ఇంకా ప్రదక్షిణ స్టార్ట్ చేస్తూ ఉంటారు. అమర్ అయితే మాత్రం ఇంకా బాగి కరుణ కూడా ప్రదక్షిణ స్టార్ట్ చేస్తూ ఉంటారు. పిల్లలు అందరూ కూడా కలిపి ప్రదక్షిణలు స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఇంకా చుట్టూరు తిరుగుతూ ఉంటారు. బాగి ఒకవైపు నుంచి ఇలా తిరుగుతూ ఉంటే ఇంకా పెద్దవాళ్ళ వెనకాలే ఇంకా మిస్సమ్మ ఇంకా కరుణను చూస్తూ ఉంటుంది. అంజలి అయితే ప్రదక్షిణ చేస్తూనే ఇంకా కళ్ళు నలుపుగా నిజమా కాదా, నిజంగానే చూస్తుంది మిస్సమ్మనా కాదా అని చెప్పి మళ్ళీ చూస్తుంది. అవును మిస్సమ్మే అనుకొని ఇంకా చూస్తూ ఉంటుంది. ఇంకా మిస్సమ్మ అని చెప్పి అరిచిన వెంటనే అక్కడ ఉన్న బాగి కూడా ప్రదక్షిణ చేస్తూ ఒక్కసారిగా ఇలా చూస్తుంది అంజలిని. ఇంకా అంజలి పక్కనే ఉన్న పిల్లలందరూ కూడా ఒకసారిగా అంజలి ఏం చెప్తుందా అని చెప్పి ఒకేసారి అలసి చూసేటప్పటికి అక్కడ ఉంటుంది మిస్సమ్మ ఇంకా కరుణ కూడాను. ఇంకా వాళ్ళు కూడా షాక్ అయిపోయి ఇంకా పరిగెట్టుకొని వెళ్తారు మిస్సమ్మ అనుకొని వెళ్ళి ఇంకా బాగీని హగ్ చేసుకుంటారు. బాగి కూడా వాళ్ళని చూసిన వెంటనే చాలా ఆనందపడుతూ రండి అని చెప్పి ఇలా చేతులు చేస్తుంది. ఇంకా నలుగురు పిల్లలు కూడా వెళ్ళి బాగి కౌగిల్లోకి వెళ్ళిపోయి ఇలాగ ఉండి ఏడుస్తూ ఉంటారు, మిస్సమ్మ ఏమైపోయి ఎన్ని రోజులు అని చెప్పి. ఇంకా మరి నిజంగానే కళ లేకపోతే చూద్దాం ఎపిసోడ్లో.